నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముందటి నుంచి కూడా కూటమి పార్టీలపైన వైసీపీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా మొదటి నుంచి ఒక దుష్ప్రచారాన్ని అయితే చేస్తూ ఉన్నటువంటి క్రమంలో తాజాగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఈ ప్రభుత్వం పైన కూడా బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారన్నటువంటి విమర్శలు కూడా వైసీపీ నేతల మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక చర్చ అయితే మాత్రం అటు రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతూ ఉంది. ఎన్నికలకి ముందే జగన్ రాయబారం అనేటువంటి ఒక చర్చ, మరి ఏదైతే కూటమిగా పొత్తులు పెట్టుకున్నటువంటి పార్టీలు ఉన్నాయో మరి పొత్తులకి జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు అనేటువంటిది ఈ చర్చ యొక్క సారాంశంగా కనిపిస్తుంది. మరి ఈ జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏ అంశంలో ఆయన భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గరికి రాయబారాన్ని పంపారు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొదటి నుంచి కూడా కూటమి పార్టీలు, ఇది ఒక పెద్ద కూటమి, ఇది అధర్మ కూటమి అంటూ పెద్ద పెద్ద ప్రకటనలన్నీ చేసుకుంటూ వచ్చారు, విమర్శలు చేసుకుంటూ వచ్చారు వైసీపీ నేతలు. కానీ ఎన్నికలు అయిపోయినాక ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి చర్చ అంటే ఎన్నికలకి ముందే జగన్మోహన్ రెడ్డి ఏదో రాయబారం పంపాడు అని. ఏంటి సార్ ఈ రాయబారాలు అసలు అంటే దేని గురించి పంపినట్లు అనుకోవాలి, అసలు ఏంటి అసలు దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు మర్మం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన నడుపుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రెండు పార్టీల మధ్య భావ సారూప్యత అనేది జీరో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ఆశయాలు వేరు, జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలు ఆశయాలు వేరు. జగన్మోహన్ రెడ్డిది నిలువెత్తు స్వార్థం. ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. భారతీయ జనతా పార్టీ ఆ తరహా పార్టీ కాదు. వాళ్ళు చాలా కాలం పాటు పోరాడి పోరాడి ప్రజలతోటి ఉండి కలిసి రెండు సీట్ల నుంచి ఈరోజు మూడు టర్ములు ఏకధాటిగా అధికారంలో కొనసాగే స్థాయికి వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు అంటే మరీ ఇంకొక ఒక స్టెప్ ముందరకేసి చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో, పరిపాలనా కాలంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనన్ని మత మార్పిడులు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ మత మార్పిడులు కూడా బలవంతంగా ప్రభుత్వ పరంగా, అంటే ప్రభుత్వం నుంచి వస్తున్న సహాయ సహకారాలతోటి, అంటే పోలీసు వ్యవస్థ సహకారంతో జరిగిన మత మార్పిడులు. ఈ మత మార్పిడుల మీద భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర bjp నాయకత్వానికి చాలాసార్లు కంప్లైంట్లు చేశారు. ఒక భారతీయ జనతా పార్టీనే కాదు, ఆర్ఎస్ఎస్ విభాగం కూడా ఫిర్యాదులు చేసింది, విశ్వ హిందూ పరిషత్తు ఫిర్యాదులు చేసింది, బజరంగ్ దళ్ ఫిర్యాదులు చేసింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ జరుగుతున్న మత మార్పిడులు మనం చూసాం. కాణిపాకం దేవాలయానికి ఆనుకొని ఉన్న పుష్కరిణిలో కూడా ఈ బాప్తిస్మం ఇస్తున్న ఫోటోలు ఒక ఒకానొక దశలో సర్క్యులేట్ అయినాయి. అంటే ఏంటి అంటే ఈ మత మార్పిడుల మీద చాలా భారతీయ జనతా పార్టీలో ఉన్న చాలామంది కూడా, అంటే ఈ సోమవీర్రాజు, జీవీఎల్ నరసింహారావు లాంటి ఈ ఇద్దరు ఈ ముగ్గురు నాయకుల్ని పక్కన పెడితే చాలామంది వాళ్ళు వాళ్ళు ఒక ఆందోళన వ్యక్తం చేశారు. మరి సోమవీర్రాజు, జీవీఎల్ నరసింహారావు ఎందుకు ఆందోళన వ్యక్తం చేయలేదంటే వాళ్ళకి ఆందోళన వ్యక్తం చేసే తీరిక ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల. వాళ్ళకి రావాల్సినవన్నీ వస్తూ ఉండేవి, సర్దుబాట్లు జరుగుతుండేవి కాబట్టి వాళ్ళకి ఆందోళన పడాల్సిన అవసరం ఎక్కడ కనపడలేదు. కానీ మొత్తం భారతీయ జనతా పార్టీలో ఉన్న చాలామంది చాలా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితులు మనం చూసాం. అందుకని ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే ఒకానొక దశలో పవన్ కళ్యాణ్ని కట్టడి చేద్దాం అన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులతోటి సంబంధాలు పెట్టుకుందామని ప్రయత్నం చేశాడు. భారతీయ జనతా పార్టీ నాయకులు అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు అప్పుడు జేపీ నడ్డా bjp ప్రెసిడెంట్ కదా, bjp జాతీయ అధ్యక్షుణ్ణి ఎప్పుడు కలవలేదు, ఈయన కలవలేదు, ఆయన రమ్మనలేదు, ఆయన కలుస్తాననలేదు, ఈయన వెళ్ళలేదు. ఈయన ఎంతసేపటికి ప్రధాని నరేంద్ర మోడీని, హోమ్ మినిస్టర్ అమిత్ షాని వీళ్ళిద్దరినే పెట్టుకున్నాడు. వీళ్ళిద్దరే డిసైడ్ చేస్తారు, వీళ్లతోటే మనం టచ్లో ఉండాలన్న నిర్ణయంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే ప్రధానమంత్రి కాబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇచ్చాడు, హోంమంత్రి కాబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఏం క్యాలిక్యులేట్ చేశాడంటే మనం వీళ్ళిద్దరిని బుట్టలో వేసుకున్నాం అని క్యాలిక్యులేట్ చేసుకున్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రులు చాలామంది ఉంటారు కదా భారతదేశంలో, అందరినీ కలుస్తూనే ఉంటారు కదా వాళ్ళు. పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేయటానికి అంటే చంద్రబాబు నాయుడుతో కలవకుండా ఉండటానికి ప్లాన్ చేసే క్రమంలో నేను వచ్చి మీతో కలుస్తానని చెప్పి చెప్పటం మొదలుపెట్టాడు. వాళ్ళు చీపో అన్నారు. వాళ్ళు నువ్వు వచ్చి మా మాతో కలవటం ఏంటి అని చెప్పి అన్నారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతిని మనం చూసాం, మనం చాలా స్పష్టంగా చూసాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడాడు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతి గురించే మాట్లాడాడు. అంటే వీళ్ళకి వాళ్ళకి కూడా కంప్లీట్ రిపోర్ట్స్ ఉన్నాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చెబుతున్నాడు అనేది వాళ్ళకి తెలుసు.
వాళ్ళు. అందుకని వాళ్ళకి భావ సారూప్యత ఉన్న పార్టీ ఏది? తెలుగుదేశం. janasena ఆల్రెడీ అంతకుముందు నుంచే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నుంచి కలిసే ఉన్నారు. భారతీయ జనతా పార్టీ janasena పొత్తులోనే ఉన్నాయి. కొత్తగా వచ్చి చేరింది తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీతోటి భారతీయ జనతా పార్టీకి భావ సారూప్యత ఉంది కాబట్టి వాళ్ళేంటి, వాళ్ళు పెద్ద కష్టపడక్కర్లేదు. వాళ్ళు సీట్ షేరింగ్ గురించి ఒక అండర్స్టాండింగ్కి రావటానికి టైం పట్టింది తప్ప మో బేసిక్గా మీరు ఇట చేయకూడదు, మేము ఇట చేయకూడదు అనే చర్చలేం లేవు. ప్లస్ కామన్ ఎజెండా, కామన్ ఇది పెట్టుకుందాం అంటే ఇద్దరిది కామన్ ఎజెండా ఒకటే. ఇప్పుడు వెల్ఫేరు, డెవలప్మెంటు, ఇది భారతీయ జనతా పార్టీ లక్ష్యం కూడా ఇదే, తెలుగుదేశం లక్ష్యం అదే, janasena లక్ష్యం కూడా అదే. అందువల్ల పెద్ద కామన్ ఎజెండా పెట్టుకోవటం. అందుకనే మీరు నిశితంగా గమనిస్తే janasena తెలుగుదేశం కలిసి రూపొందించిన ఎన్నికల ప్రణాళికని bjp చూడకుండా ఆమోదించేసింది. ఎందుకు? మేము అసెంబ్లీలకు సంబంధించిన అసెంబ్లీలకు సంబంధించిన ప్రణాళికని ఏదైతే మాకు మేజర్ లోకల్ పార్ట్నర్ ఉంటాడో ఆ మేజర్ లోకల్ పార్ట్నర్ ఏది డిసైడ్ చేస్తే మేము అది ఫాలో అవుతామని చెప్పింది భారతీయ జనతా పార్టీ. ఇంతకన్నా గొప్ప సిద్ధాంతం ఏదన్నా ఉంటుందా? అంటే లోకల్ మేజర్ పార్ట్నర్ ఏది చెబితే మేము అది వింటాము అని ఒక జాతీయ పార్టీ ఒక స్టాండ్ డిక్లేర్ చేయటం అంటే ఈ మూడు పార్టీల మధ్య ఎంత భావ సారూప్యత ఉందో మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు కాదు, అతను ఒక బిజినెస్ మ్యాన్. అందుకని ప్రతి విషయాన్ని బిజినెస్ లాగా డీల్ చేద్దామని ప్లాన్ చేశాడు. అంటే పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేద్దాము భారతీయ జనతా పార్టీ ద్వారా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవకుండా చేద్దాము, భారతీయ జనతా పార్టీని గ్రిప్పులో ఉంచుకుందాము అని జగన్మోహన్ రెడ్డి రకరకాల కుట్రలు పన్నాడు. భారతదేశాన్ని ఇన్ని సంవత్సరాల పాటు కంటిన్యూస్గా పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ ఈ అక్రమాస్తుల కేసులున్న జగన్మోహన్ రెడ్డితో టైఅప్ అవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో కాదు. అదే జరిగింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మొన్న లోక్సభ స్పీకర్ ఎన్నిక జరిగేటప్పుడు భారతీయ జనతా పార్టీ మేము స్పీకరు ఎన్నికలో మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పి, ఈయన సహకారం ఎవరికి కావాలి? ఎవరన్నా అడిగారా? ఎవరన్నా ఇది చేశారా? ఫార్మాలిటీకి అమిత్ షా భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలకి ఫోన్ చేస్తాడు. ఎందుకంటే స్పీకర్ అనేవాడు మొత్తం లోక్సభ మొత్తానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అందరికీ చెప్తాడు ఏమని, మేము బలానా వ్యక్తిని సెలెక్ట్ చేశాము, ఆయన మేము అర్హుడని మేము భావిస్తున్నాము, దయచేసి మీరు కోఆపరేట్ చేయండి, దయచేసి మీరు సహకరించండి అని చెప్పటం అనేది అదొక మంచి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని భారతీయ జనతా పార్టీ పాటించింది.
భారతీయ జనతా పార్టీ మరి కాంగ్రెస్ను కూడా అడిగిందా అంటే చర్చించారు కదా, ఒక దశలో చర్చించారు చర్చించారు అంత చేశారు. స్పీకర్కి కాంగ్రెస్ మేము మేము కూడా మేము మీరు పెట్టిన ప్రపోజల్కి మేము అంగీకరించమని వాళ్ళు చెప్పారు. అది చెప్పటం అంటే చర్చించి ఉండకపోతే చెప్పరు కదా. అంటే ఈ తరహాలో అన్ని పార్టీలని అడిగారు. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే నన్ను అడిగారు, ఇంకా నేను వాళ్ళ గుడ్ లుక్స్లో ఉన్నాను అనుకుంటున్నాడు. ఇవన్నీ రాజకీయాలు తెలియని వ్యక్తి వేసుకునే క్యాలిక్యులేషన్స్. ఈ రోజున మొత్తం భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా ఉంది, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ చాలా క్లియర్గా క్లారిటీతోటి ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు bjp సిద్ధాంతం ఏంటి? Nation first, party next. ఇప్పుడు chandrababu naidu చెప్తున్నది అదే కదా, స్టేట్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ అనేది ప్రతి, ఎందుకు అంటే వాళ్ళకి వాళ్ళు ఆ విధమైన డెవలప్మెంట్ మోడ్లో పనిచేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళకి అదే ఉంటాయి. స్వార్థంగా ఆలోచించి మనకి నాకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తీసుకొస్తే ఇచ్చేస్తే నేను వాళ్ళ కేంద్రం మెడలు వంచి తెస్తాను ప్రత్యేక హోదా అన్నాడు. మెడలు వంచటం అవన్నీ అటువంటి అటువంటి పదాలు సంగతి పక్కన పెడితే పాదాక్రాంతుడైపోయాడు. కేవలం తన అక్రమాస్తుల కేసులకు సంబంధించి ప్లస్ తన బాబాయ్ మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా రకరకాల విన్యాసాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ కథలన్నీ చూశారు మొత్తం ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ చాలా నిశితంగా గమనించారు. జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏంటి అంటే ఎంతసేపటికి స్వార్థం, రాష్ట్రం నాశనమైనా పర్వాలేదు, నాకు ఆదాయం వస్తుందా లేదా అనేవి చూసుకుంటూ ఐదు సంవత్సరాలు కాలయాపన చేశాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డిని సీరియస్గా తీసుకునే పరిస్థితి అయితే ఎక్కడా లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, వ్యాపారంగానే రాజకీయం చేద్దాం అన్న ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి తీరే ఈ రోజున ఆయన్ని ఈ పరిస్థితికి అయితే తీసుకొచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నేతలు కానీ ఈ రోజున ఎలాంటి విమర్శలు చేసినా ఎలా వ్యవహరించినా కూడా వాళ్ళని ప్రజలు కానీ ఏ రాజకీయ పక్షాలు కూడా సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితి అయితే లేదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.